ఇతని పేరు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. అయితే ఆయన దైవజనుడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆయన దేవుని వాక్కును ప్రకటన చేసినటువంటి తర్వాత ఆ యొక్క యెరోబాముకు చాలా కోపం వచ్చింది కనుక ఆ యొక్క దైవజనుణ్ణి పట్టుకోమన్నాడు. చెయ్యి చాపి పట్టుకోమన్నప్పుడు ఆ యొక్క రాజు చెయ్యి ఎండిపోయినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎప్పుడైతే యెరోబాము యొక్క చెయ్యి ఎండిపోయిందో ఆయనకు అర్థమైంది, ఈ దైవజనునిలో దేవుని శక్తి ఉన్నది, ఈయన ప్రకటన చేసినటువంటి దైవ వాక్కు నిజమని ఆయన గ్రహించి వెంటనే ఆ దైవజనుని వేడుకొన్నాడు. నీవే యెహోవాకు ప్రార్థన చేసి నా చెయ్యి బాగు చేయమంటే ఆ యొక్క దైవజనుడు యెరోబాము కొరకు ప్రార్థన చేయగా అతని చెయ్యి మునుపటి వలె బాగు చేయబడింది. అప్పుడు ఆ యొక్క యెరోబాము రాజు ఈ దైవజనునికి ఒక ఆఫర్ ఇచ్చాడు. ఏమిటంటే, నీవు నా ఇంటికి వచ్చి భోజనము చేసిపో, నేను నీకు బహుమానం ఇస్తానన్నాడు. అయితే ఈ దైవజనుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నీవు బహుమానం కాదు కదా, నీ ఇంటిలో సగం నాకు ఇచ్చినా నేను నీ ఇంటికి వచ్చి భోజనము చేయను, అన్నపానములు పుచ్చుకొనను. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నేను వచ్చిన మార్గము గుండా కాకుండా మరొక మార్గములో వెళ్ళిపోవాలి అని అంత ఖచ్చితంగా ఈ దైవజనుడు చెప్పాడు. అయితే ఆ రాజు బహుమానం ఇస్తానన్న దానిని తృణీకరించి, నీ ఇంటిలో సగమిచ్చినా నేను రాను, అన్నపానములు పుచ్చుకొననని చెప్పినటువంటి ఈ యొక్క దైవజనుడు ఇప్పుడు ఒక అబద్ధమును నమ్మి ఆ యొక్క ప్రవక్త ఇంటికి వెళ్ళి అక్కడ అన్నపానములు పుచ్చుకొన్నాడు. అక్కడి నుండి బయలుదేరి వస్తూ ఉండగా దేవుని వాక్యమునకు ఆయన అవిధేయత చూపాడు గనుక, దేవుని మాటను ఆయన నిర్లక్ష్యము చేశాడు గనుక, ఆయన వెళ్తున్నటువంటి మార్గములో సింహమును ఎదుర్కొనినప్పుడు ఆ యొక్క సింహము ఆయనను చంపివేసింది.